చంద్రబాబు అవగాహన రాహిత్యం వల్లే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం ఆలస్యమైందని వైఎస్ఆర్ సిపి సీనియర్ నేత మాజీ మంత్రి అంబాటి రాంబాబు విమర్శించారు తాడేపల్లిలోనే వైఎస్ఆర్ సిపి ప్రధాన కార్యాలయంలో అంబాటి రాంబాబు మీడియాతో మాట్లాడారు పోలవరంపై చంద్రబాబు అసత్యాలు మాట్లాడుతున్నారని డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోవడానికి అసలు కారణం ఎవరు కాపర్ డ్యామ్ నిర్మించకుండా డయాఫ్రామ్ వాల్ కడతారా చంద్రబాబుకు పోలవరం ఏకీఎం అని ప్రధాని మోదీ అనలేదా టిడిపి అవినీతి చేసిందని సాక్షాత్తు ప్రధాని మోదీ పార్లమెంటు ఆనల్ లేదా రెండు వేల పద్దెనిమిదిలోనే చంద్రబాబు పోలవరం పూర్తి చేస్తామన్నారు అప్పుడు ఎందుకు పూర్తి చేయలేకపోయారు కేంద్రం పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్ల విడుదల చేయడానికి వైఎస్ఆర్సీపీఏ కారణం లోయర్ కాపర్ డ్యాం అప్పర్ కాపర్ డ్యాం పూర్తి చేసింది మేమే పోలవరం కీలక పనులు మా హాయంలోనే పూర్తయ్యాయని అంబాఠీ చెప్పారు నేను అధ్యాప్తంగా ఫాలో అయ్యాను మాజీ ఇరిగేషన్ మంత్రిగా ఆ ప్రాజెక్ట్లో ఏం జరిగిందో నేను రెండున్నర సంవత్సరాల పాటు ప్రత్యక్షంగా చూశాను అంతకుముందు జరిగినటువంటి విషయాలను కూడా సమగ్రంగా తెలుసుకున్నాను మళ్ళీ ఇప్పుడు జరుగుతున్న విషయాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాను ఆయన సరే ఆయన ఎప్పుడు చెప్పే మాట ఉంది కదా ఏది రాష్ట్రం విడిపోయినప్పుడు ఆ ఏడు తెలంగాణ గ్రామాలని కలిపేంత వరకు నేను ప్రమాణ స్వీకారం చేయను అన్నాను అందువల్లే కలిపారు అసలు ఈ ప్రాజెక్టు నేనే తీసుకొచ్చాను భూమార్గం పట్టించాను అసలు రాజశేఖర రెడ్డి గారికి ఏమీ సంబంధం లేదు దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి అన్నీ ఆయనకు సంబంధం లేకపోయినా ఇది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కలలు కానీ దాన్ని ప్రారంభించినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు లేరు కాబట్టి ఆయన దాన్ని ఓన్ చేసుకున్నట్టు ఆయన చేస్తున్నట్టు ఇలాంటి కథలన్నీకారు చెప్పారు ఎప్పుడు చెబుతూనే ఉంటాడు ఆయన పురాణం అంతా చెప్తూనే ఉంటాడు దాన్ని ప్రజలు వింటూనే ఉంటారు నమ్మరు అది వేరే అంశం ఇక్కడ విషయం ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు రాత్రి పగులు పనిచేశారంట ఎక్కడ రాత్రి పగులు పనిచేశారు అసలు మీరు రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత మీరు కొంతకాలం పనులే చేయలే ఆడారు కేంద్రం చేయవలసినటువంటి ప్రాజెక్టుని టోటల్గా కేంద్రం తీసుకోవాలి కేంద్రమే ఖర్చు పెట్టాలి కేంద్రమే చేయాలి అలాంటి ప్రాజెక్టుని మీరొద్దు రొద్దు మేము చేస్తామని చెప్పి బతిమనాడి బామాల్లి తీసుకున్నారు మీరు అది చరితాత్మకమైన తప్పిదం మీరు చేశారు పైగా పదహారులో తీసుకుంటూ పదమూడు పద్నాలుగు రేట్లతో మేము పూర్తి చేస్తామనేటువంటి మాటతో మీరు తీసుకుని పెద్ద తప్పిదం చేసినటువంటి వ్యక్తులు మీరు నారా చంద్రబాబు నాయుడు గారు అదేమంటే స్పిల్ గేట్లు మేమే అమర్చామని చెప్పారు స్పిల్వే గేట్లు ఉంటాయి కదా ఆ గేట్లు మేమే అమర్చామని చెప్పారు నవ్విపోతారు ఎందుకు ఇంత పశ్చిమాబద్ధం వాడుతున్నారు అసలు స్పిల్వేనే మొత్తం పూర్తి చేయలేదు మీరు గేట్ల సంగతి దేవుడు ఎరుగు స్పిల్వే టాప్ అసలు కాల పునాదులు కొద్దిగా పైకి వచ్చింది మేము వచ్చిన తర్వాత పునాదు నుంచి పైకి తీసుకొచ్చి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారే స్పిల్వే మీదగా కార్లు వేసుకొని దాన్ని మేము పూర్తి చేసాం స్పిల్వే గేట్లు మేము అమర్చాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమర్చాం కానీ చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే స్పిల్వే కొద్దిగా పైకి లేకుండానే పెద్ద రేకు తీసుకొచ్చి అక్కడ పెట్టి బజ్ఞా